ఈ ఒక్క మాట వింటే చాలు, ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేవడం గ్యారంటీ. మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలని నిజంగా కోరుకుంటున్నారా? అయితే నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఈ మాటలు మీ నిద్రను పటాపంచలు చేసి మిమ్మల్ని ఉదయం నాలుగు గంటలకే మంచంపై నుండి లేపేలా చేస్తాయి. నేను హామీ ఇస్తున్నాను. ప్రతి ఉదయం మన ముందు రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి, హాయిగా దుప్పటి కప్పుకొని తీయని కలలు కనడం, లేదా ఆ కలలను నిజం చేసుకోవడానికి వెంటనే మంచం వదిలి నిద్రలేవడం. ఈరోజు మీరు ఏ మార్గాన్ని ఎంచుకుంటే మీ భవిష్యత్ అదే అవుతుంది. నేను గమనించిన ఒక సత్యం ఏంటంటే, ప్రపంచంలోని గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారందరూ తెల్లవారుజామునే మేల్కొంటారు. ఎందుకో తెలుసా? ప్రపంచంలో సగం మంది ఇంకా గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీరు మేల్కొని మీ పనిలో నిమగ్నమైతే మీరు వాళ్ళందరికంటే చాలా ముందున్నట్లే. అదొక అద్భుత శక్తి కదా. మీరు ఇప్పటి వరకు ఉదయం ఏడు గంటలకే లేస్తుంటే ఇకపై నాలుగు గంటలకు లేవడం కోసం ట్రై చేయండి. అంటే ప్రతిరోజు మీకు మూడు అదనపు గంటలు దొరుకుతాయి. నమ్మండి, రాబోయే పదేళ్లలో మీకు అదనంగా ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఐదు రోజుల సమయం లభిస్తుంది. అంటే ఈ మూడు గంటల్లో మీరు ఎన్ని విజయాలు సాధించగలరో, ఎంత ముందుకు వెళ్ళగలరో ఒక్కసారి ఆలోచించండి. మీ పోటీదారుల కంటే మీరు ఎంత దూరం వెళ్తారో చూడండి. ఉదాహరణకి యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఉదయం నాలుగు గంటలకే లేస్తారు. మన బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు కూడా నాలుగు గంటలకే. హాలీవుడ్ స్టార్ the rock అయితే ఏకంగా త్రీ థర్టీకే నిద్రలేస్తాడు. క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ తన ఇరవై ఏళ్ల కెరీర్లో ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ఉదయం ఆరు గంటలకే ప్రాక్టీస్కి వెళ్ళి తన ఫైవ్ హండ్రెడ్ బాల్స్ ఎదుర్కొన్నాకే తన రోజును మొదలుపెట్టేవాడు. That is dedication. కొంతమంది అంటారు నిద్ర సరిపోతుంది కదా అని. నిజానికి మీరు ఎన్ని గంటలు నిద్రపోతే అన్ని గంటలే మీ శరీరానికి అలవాటు పడుతుంది. మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా కొన్ని రోజులకే మీ శరీరం అలవాటు పడుతుంది. అప్పుడు మీకు ఒక రకమైన కిక్ వస్తుంది. రోజు ఉదయం నాలుగు గంటలకే లేస్తాను, ఎందుకంటే నాకు ఒక స్పష్టమైన లక్ష్యం ఉంది. If you have a clear why, you will definitely wake up. ముందుగా నేను ఉదయం త్వరగా లేవాలి త్వరగా లేవాలి అని ఆలోచించడం మానేయండి. దానికి బదులుగా నేను లేచాక ఏం చేయాలి అని ఆలోచించండి. లేచాక ఏం చేయాలో ఒక ప్లాన్ లేకపోతే లేవడానికి ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? ముందు మీ రోజును ప్లాన్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరే లేస్తారు. మీరు ఈరోజు సులభంగా ఉండాలనుకుంటే తర్వాత జీవితం కష్టమవుతుంది. కానీ ఈరోజు కష్టపడితే తర్వాత మీ జీవితం చాలా సులభంగా మారుతుంది. మొదట ఒక్కరోజు ప్రయత్నించి చూడండి, తర్వాత ఐదు రోజులు, ఆపై ఒక పది రోజులు, ఆ తర్వాత ఒక ఇరవై ఒక్క రోజులు చేయడానికి ప్రయత్నించండి. అకార్డింగ్ టు సైకాలజీ, మన మెదడు ఏదైనా కొత్త అలవాటును పూర్తిగా స్వీకరించడానికి దాన్ని కనీసం ఇరవై ఒక్క రోజుల పాటు నిరంతరంగా పాటించాలి. ఇరవై ఒక్క రోజుల పాటు మీరు క్రమం తప్పకుండా తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తే ఆ తర్వాత అది మీకు కష్టం అనిపించదు. అది మీ దినచర్యలో ఒక భాగం అయిపోతుంది, ఒక ఆటోమేటిక్ అలవాటుగా మారిపోతుంది. మీ మెదడు దానికి కండిషన్ అయిపోతుంది. Just believe me.
అలసిపోయినా, నిద్ర సరిపోలేదని చిన్న చిన్న కారణాలతో మీ జీవితంలో రావాల్సిన పెద్ద విజయానికి దూరంగా వెళ్ళొద్దు. మీరు అలారం ఆపి పడుకున్నప్పుడు అక్కడ మీరు ఆపుతున్నది అలారాన్ని కాదు, మీ విజయాన్ని. గుర్తుంచుకోండి. మీ విజయం మీ దగ్గరకు రాకుండా మీరే అడ్డుకుంటున్నారు. ఆ రెండు మూడు నిమిషాలే మీ పూర్తి జీవితాన్ని నియంత్రిస్తాయి. కొంతమంది ఎలాంటి కష్టం లేకుండా త్వరగా లేస్తున్నారంటే వాళ్ళ వెనుక ఒకటే కారణం ఉంటుంది. వాళ్ళకి అలారం మోగినప్పుడు ఆ అలారం సౌండ్ కన్నా పది రెట్లు ఎక్కువగా వాళ్ళ లక్ష్యం గుర్తొస్తుంది. ఆ లక్ష్యాలు వాళ్ళ కంఫర్ట్ జోన్ కంటే వంద రెట్లు బలంగా ఉంటాయి. That is the secret. విజయం కావాలంటే త్యాగం చేయాలి. అవును, మీ నిద్రను త్యాగం చేయాలి, మీ కంఫర్ట్ జోన్ను త్యాగం చేయాలి, మీ వినోదాన్ని త్యాగం చేయాలి. కలలు అంటే నిద్రలో చూసేవి కాదు, మీకు నిద్ర పట్టకుండా చేసేవే నిజమైన కలలు. పడుకొని కలలు కనడంలో ఏం మజా ఉంటుంది? ఆ కలలను నిజం చేసుకొని చూడండి. మీరు ఎప్పుడూ లేనిది ఏదైనా సాధించాలంటే మీరు ఎప్పుడూ చేయనిది ఏదైనా చేయాలి. Arise, awake and stop not till the goal is reached. Thank you.